నల్లమల్ల అటవీ ప్రాంతంలోని నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ప్రాంతంలో పులుల సంఖ్య ఏటా పెరగటం ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. నల్లమల్ల అటవీ ప్రాంతంలో పులుల కళ కనిపించటం పలువురికి ఆనందాన్ని కలిగిస్తుంది. నాగార్జున సాగర్ శ్రీశైలం రిజర్వ్ ప్రాజెక్టులో పులుల సంఖ్య డెబ్బై ఆరుకు చేరింది. వీటితో పాటు పదకొండు పులి కూనలను గుర్తించారు. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదికలో వెల్లడించారు. రెండు వేల పద్దెనిమిదిలో నలభై ఏడు పులులు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి వాటి సంఖ్య డెబ్బై ఆరుకు పెరిగింది. వీటిలో నలభై ఆడపులులు కాగా ముప్పై రెండు మగవి ఉన్నాయి. మరో నాలుగింటి జెండర్ను గుర్తించలేకపోయారు. వీటితో పాటు మరో పదకొండు పులికూనలు ఉన్నట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చెందిన పులుల గణన వార్షిక నివేదికను ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ తాజాగా విడుదల చేశారు. పులుల గణన కోసం అటవీ ప్రాంతంలో రెండు వేల రెండు వందల డెబ్బై సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. రిజర్వ్ ఫారెస్టులో ప్రతి వంద చదరపు కిలోమీటర్లకు ఒకటి పాయింట్ ఏడు మూడు పులులు ఉన్నట్లు గుర్తించారు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyala Communication.